నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఈరోజు నేను బార్లీ వాటర్ కాద్దామని చెప్పి ప్రిపేర్ చేశానండి. ఎందుకంటే ఈయనకి ఈరోజు బార్లీ వాటర్ తాగాలి కాయి అని అంటే సరేమని చెప్పి ప్రిపేర్ చేస్తున్నానండి. మీరందరూ ఎంతగానో ఆదరిస్తున్నారండి నన్ను. చాలా చాలా thank you అండి అందరికీ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఈయనకి డ్యూటీకి వెళ్ళేసరికి క్యారేజీ అది అందించేయాలి కదా, ఇంకా పని మొదలు పెట్టేసుకున్నాను. కర్రీ కూడా వండుదామంటే కూరగాయలన్నీ నిండుకున్నాయి. నేను మీతో ఒక మాట చెప్పాలని మర్చిపోయానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి అండి లాస్ట్ వరకు. నేను ఎక్కువ లెంత్ కూడా పెట్టట్లేదు కదా, లాస్ట్ వరకు చూడండి. నేను ఎలాగా చేస్తున్నాను, నా పని విధానము ఎట్లాగ ఉంది అనేది మీకు తెలుస్తుంది. ఇంకా ఇదిగోండి, ఇంట్లో పొట్టు మినప వడియాలు ఉన్నాయండి. ఇంకా అవే వండుదాము, ఇంట్లో ఉన్న వాటితో సరిపెడదామని చెప్పి ఇంకా ఇవి ప్రిపేర్ చేస్తున్నానండి కూర వండటానికి. ఏమంటే కొంచెం టమాటా వేసి పులుసు పోసి వండుకుంటే బాగుంటుందండి. ఇదిగోండి బార్లీ వాటర్ ఉడుకుతున్నాయి. ఇందులో మేమైతే ఉప్పు వేసుకోమండి. ఇష్టపడే వాళ్ళు ఉప్పు వేసుకుంటారు, మజ్జిగ కలుపుకుంటారు. ఇంకా చల్లారిన తర్వాత తేనె నిమ్మకాయ కూడా కలుపుకుని తాగుతారు. మేము అట్లా ఏమి చేయము, ఉన్నాయి ఉన్నట్టు చల్లారిన తర్వాత తాగేస్తాము. ఇంతలో ఒక పక్కన ఇవి వేగిపోయినాయండి. ముందుగానే నూనెలో వేపేసాను కదా, వెల్లుల్లిపాయ వేసి రెండు రెబ్బలు ఇవి కూడా ముందులో ముందుగా ఆయిల్లో వేసి వేపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా తాలింపు గింజలు వేసుకుంటున్నాను. దీంట్లో మెంతులు కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. కానీ నేను మెంతులు వేయలేదు, మెంతి పొడి ఉంది అది వేసాను. మెంతి పొడి ఇంగువ వేసాను. ఇంకా టమాటా టమాటా కూడా ఒకటే ఉందండి, పచ్చిగా ఉంది అది కూడా. సరే అది కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉల్లిపాయలతో పాటు మగ్గ పెట్టేశాను. రెండు పచ్చిమిరపకాయలు వేసి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి కూరల్లో ఏమీ లేనప్పుడు ఇట్లాగే వండుతూ ఉంటాను ఒక్కొక్కసారి. పసుపు వేసాను, ఇదిగోండి ఉప్పు కూడా వేస్తున్నాను. పక్కన బార్లీ వాటర్ కాగుతున్నాయి కదండి. అయితే ఇవి మన శరీరానికి చాలా చల్ల చల్లదనం చేస్తుందండి, చాలా మంచిదండి బార్లీ వాటర్. ఎవరైనా తాగొచ్చు, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. ఇదిగోండి ఈ కూరలో పులుసు వేయడానికి కొద్ది మాత్రం చింతపండు తీసుకున్నాను. చింతపండు తీసుకుని కొంచెం వాటర్లో నానబెట్టాను ఒక నిమిషం.
ఇంతలో ఇంకా ఈ కూర కూడా దగ్గర పడుతుంది కదా, కొంచెం ఉప్పు పసుపు వేసాను కదా. చాలా సిమ్లో పెట్టి సిమ్లో పెట్టి కూర వండుతుంటే ఏ కూర అయినా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంకా ఇడ్లీ కూడా ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇంకా గిన్నెలో ఇడ్లీ ఇడ్లీ రేకలు వేసి బార్లీ వాటర్ దించేసి ఇడ్లీ పెట్టేశానండి పైన స్టవ్ పైన. ఇదిగోండి ఇంతలో ఈ కూర కూడా దగ్గర పడుతూ ఉంది కదా, కొద్దిగా కారం వేసాను. ఇంకా కారం వేసిన తర్వాత సిమ్లోనే పెట్టాను కదా, చక్కగా మగ్గిపోయింది. ఈ చింతపండు పులుసు పోసి తగినన్ని పులుసు నీళ్ళు పోసి ఇంకా కొంతసేపు ఉడకనిచ్చానండి. చాలా కమ్మగా ఉందండి కూర, ఎంత టేస్ట్గా ఉందో. వడియాల పులుసు చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ సమ్మర్లో పులుసులు అవే కదా ఎక్కువ తింటాము. ఇదిగోండి ఇంకా వాటరు వేసిన తర్వాత ఉడుకు పట్టిన తర్వాత ఈ వడియాలు కూడా వేసేసాను. అయితే అండి ఈరోజు పాలు అట్లా ఏమీ హార్లిక్స్ కలిపి ఇవ్వద్దు నాకు, బార్లీ వాటర్ చాలు అని అన్నారు. అందుకని చెప్పి ఇంకా ముగ్గురికి కూడా బార్లీ వాటరే తాగేసేద్దామని చెప్పి పెట్టేశాను. ఇదిగోండి కొంచెం కర్రీలో పొడి మసాలా ఉందండి, అది కూడా వేస్తున్నాను. నేను మసాలాలు ఇంట్లోనే తయారు చేసి పెట్టుకుంటాను. సాంబార్ మసాలా, రసం మసాలా, చికెన్ మసాలా ఇలాంటివన్నీ ఇంట్లోనే తయారు చేసి కొద్ది కొద్దిగా ఫ్రిడ్జ్లో దాచిపెట్టుకుంటానండి. ఇంకా అప్పటికప్పుడు కావాలంటే అల్లం వెల్లుల్లిపాయి అట్లాగా మిక్సీలో పట్టేసుకుంటాను. కానీ ఈ మసాలా అనేది నిల్వ పెట్టుకుంటాను అప్పుడప్పుడు. ఇంతలో రాత్రి చేసిన సా నిన్న మధ్యాహ్నం చేశాను కదా సాంబారు, అవి ఉన్నాయి కదా, ఇంకా అవి కూడా ఇడ్లీలోకి బాగుంటుంది, మా వారికి ఇష్టము సాంబార్ ఇడ్లీ అని చెప్పాను కదండి. ఇంతలో పూజ చేసేసారు. ఇంకా పూజ చేసిన వెంటనే ఆయనకి టిఫిన్ పెట్టేసేయాలి, ఇక ఆగరు, టైం అయిపోతుంది టైం అయిపోతుందని ఇంకా హడావిడి హడావిడి చేసేస్తారు. ప్రతిరోజు ఒక అడుగు ముందు లెగచ్చగా అన్నా సరే, ఎంత ముందు లెగిసినా ఇంకా అలవాటు అయిపోయింది అలాగా, టైం అయిపోతుంది కానీ పెట్టేసే ఇదే గోల. ఇంకెంతలో తినేసేసారు. ఇంకా తినగానే చల్లారిపోయినాయండి బార్లీ వాటరు. ఫ్యాన్ కింద పెట్టాను. నేను ఉప్పు కూడా కలపనండి, ఉట్టిగా అట్లా మంచినీళ్ళు తాగినట్టు తాగేస్తాం. చాలా బాగుంటుందండి, శరీరానికి చాలా చలవ చేస్తుంది, చాలా బాగుంటుంది. ఎవరైనా ఏ వయసు వాళ్ళైనా తాగొచ్చండి ఈ నీళ్ళు.
ఇంకా ముగ్గురికి కాసి పెట్టేశాను. ఇక నేను బయలుదేరుతున్నారని చెప్పి బయటకు వచ్చాను ఎదురొద్దామని. ఇక ఈయన తుడిసిందే తుడుస్తాడు, ఇంకా కడిగిందే కడుగుతారు, ఎప్పుడు అలా ఉంటుంది వస్తువు జాగ్రత్త. అందుకే నేను ఇంట్లో వస్తువులు అంటే నాకు భయం. ఇక ఎప్పుడు తుడువు తుడువు కడుగు కడుగు అని అంటూ ఉంటారని ఏది వద్దు వద్దు అంటానే ఉంటాను నేను. వస్తువులు ఉన్న దగ్గర నుండి ఒకటే పని ఎక్కువ ఉంటుందండి. దాన్ని మెయింటెనెన్స్ చేసుకోగలిగితేనే, వస్తువులు కొనుక్కోగానే సరిపోదు కదా, మంచిగా నీట్గా పెట్టుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు. ఇక సర్లే ఈయన బయలుదేరుతున్నారు కదా అని చెప్పి ఇక బయటకు వచ్చానండి. మా చెట్టు ములక్కాయలు చక్కగా కనిపిస్తూ ఉంటాయి కదండి వీడియోలో. ఇదిగోండి ఇంక ఈయన బయలుదేరిపోయారు. ఈ చెట్టు కొమ్మలు ఎక్కువైపోయి బరువు కిందకి తాకిపోతున్నాయండి నేలకి ఇవి ములక్కాయలు. ఇంకా బొప్పాసికాయ కూడా చెట్టున అలానే ఉందండి, కొయ్యలేదు. ఈయన కోద్దాంలే, రెండు రోజులు ఆగి కోద్దాము, ఇంకా టైం ఉందిలే, నాకు తెలుసు ఎప్పుడు కొయ్యాలో అని అన్నారని ఇంకా నేను అట్నే పెట్టేశానండి. ఇక ఇంతలో ఇంట్లోకి వచ్చేసాను. ఇక వెళ్ళగానే ఇల్లు ఊడవకూడదండి, ఊడవకూడదు కదా, అయినా పొద్దునే ఊడ్చేసాను నేను. పూజ అది చేసుకుంటాం కదా, పొద్దున్నేనే ఊడ్చేస్తానండి. ఊడ్చేసి స్నానం అది చేసే వంటగదిలోకి వెళ్తాము. ఎందుకంటే వంట చేయాలి, పూజ దగ్గర అన్నీ అందించాలి కదా, రోజు అట్లా అదే అలవాటు మాకు. పొద్దున్నే స్నానం చేసేసి ఏ పని ఉన్నా ఎంత పని ఉన్నా లేవటమే స్నానం అయిపోవాలండి. కాలకృత్యాలు అయిన వెంటనే స్నానం చేసేస్తాం. మా ముగ్గురికి అదే అలవాటు. ఇంకా ఇవన్నీ ఒక రోజు కానీ తొడవకపోతే తెల్లగా డస్ట్ వచ్చేస్తుందండి. ఎందుకంటే పొలాలు పక్కనేనండి మా ఇల్లు, అందుకని చెప్పి ఇక తుడుచుకుని ఎప్పటికప్పుడు నీట్గా పెట్టుకుంటూ ఉంటాను. ఇలా ఈ చాకరీ చేయలేకే నేను వద్దనుకుంటానండి సామాన్లు. ఇక ఇవంతా తుడిచేసి మళ్ళీ ఇల్లంతా ఒకసారి మాప్ పెట్టేసేయాలి. ఇంతలోకి ఇంట్లోకి వెళ్ళి ఈ పని అంతా చేసిన తర్వాత వంటగదిలో మొత్తం సర్దేసుకుని అన్నం కూర కూడా వండేసాను కదా, కొంచెం బియ్యం అమ్మాయి వరకు వండితే సరిపోతుంది. ఇవంతా నీట్గా సర్ది పెట్టేసుకుని మాప్ పెట్టేసుకుని అంట్లు బట్టలు ఉన్నాయి, అవి మాత్రం రోజు చేయాల్సిందే. అంట్లు బట్టలు ఈ రోజు తప్పించుకున్న రేపటికైనా మోపుడవుతాయి. ఏ రోజుకి ఆ రోజు చేసేసుకుంటే తేలిగ్గా ఉంటుంది కదా అని చెప్పి ఎప్పుడన్నా ఒంట్లో బాగా ఉండకపోతేనే ఆపేస్తాను. ఇంకా ఎప్పుడు ఆ బట్టలు అనేవి గిన్నెల పని అనేది ఎప్పుడు ఉంటానే ఉంటుంది. మన ఇంట్లో ఆడవాళ్ళందరికీ ఇదంతా సహజమే కదండి.